ఎవరు నాయనా నీవు ఎందుకింత ఆవేదన పడుతున్నావు జీవిత పరమార్థం తెలుసుకోలేక ఆర్తి పడుతున్న అంధం జీవితానికి పరమార్థం తో మీకు లేదా స్వామి వేద వేదాంగాలు మెరిగిన మహర్షులు దేశ దేశాలు జన్మించిన చక్రవర్తులు పేద సాద అంతా పుట్టి పెరిగి మరణిస్తున్నారు మీరంతా మరణించిన తర్వాత ఏమవుతున్నారు స్వామి లోకమంతా ఈ శరీరంతో జీవించి సుఖించాలని తాపత్రయపడుతుంటే మరణించిన తర్వాత ఏమవుతారనే విచారం నీకెందుకు ఆ విచారం వదలుకో నీకు అష్టైశ్వర్యాలు కలిగే మార్గం చూపిస్తాను అనుభవించి వద్దు స్వామి అవన్నీ అనుభవించి క్షణికములని క్షుద్రములని తెలుసుకున్నాను వాటిపై నాకు వాంచలేదు నన్ను వాంతున్న ప్రశ్న ఒక్కటి మనం ఎక్కడి నుంచి పుడుతున్నాం ఎక్కడికి పోతున్నాం ఈ సందేశం ఈ రహస్యం తెలుసుకోవటానికి దేవతలకే సాధ్యం కాలేది మానవులకు సాధ్యమవుతుందా నీ వంటి మహానుభావునే సాధ్యం కాదంటే మాకు దిక్కెవరు స్వామి నేను ఈ దుఃఖ సంసారంలో కృషించి జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోవలసిందేనా మానవుడికి తర్మోపాయం లేదా స్వామి లేకే నాయనా ఉంది ఈ శరీరం విద్యా విద్యలు రెంటితోనూ పుట్టింది సంసారయాత్రకు మోక్షయాత్రకు ఇదే సాధనం అవిద్యతే మోహితులమై కనిపించే ఈ జగత్తు సత్యము నిత్యము అనుకొని దుఃఖ సాజనులమై సావు పుట్టుకలకు మరిసారిలో తిరుగుతున్నాం ఇదంతా అనిత్యమని ఈ నాటకానికంతటికీ కారణమైన మహా చైతన్యం వేరే ఉందని అది నిత్యము సత్యమని తెలుసుకొని ఆ ఆత్మానుభవం పొందాలి అదే జీవిత పరమాత్మ ఆత్మానుభవం నాకెట్లా కలుగుతుంది స్వామి భక్తి మార్గంతో కొందరు జ్ఞాన మార్గంతో కొందరు సాధించారు కానీ జీవన్ముక్తికి రాజయోగమే సులభోపాయమని పెద్దల మతం రాజయోగం నాకెవరుపదేశిస్తారు స్వామి ఆ సమయం వచ్చినప్పుడు పరమాత్మే సద్గురువుని ఉపదేశిస్తాడు కారు చీకటిలో దారి తెలియక తికముక పడుతున్న నాకు వెలుగువల మీరు లభించారు మీరే నా గురువుడు నా దైవం ఆ యోగ రహ నాకు పోది సుఖ రూపం అతి గుప్తమైన ఆత్మవిద్యను నీకు బోధిస్తున్నాను సావధానమయ్యి రసాన్ని కట్టేస్తే కాని స్వర్ణం కానట్టు మనస్సును కట్టివేస్తే కాని సత్యము కనిపించదు మనస్సే మన బంధానికి మోక్షానికి కారణం మనస్సు స్వాధీనము చేసుకుంటే మనకు స్వాధీనము కానిదే లేదు ఆ సాధనే యోగమంటారు సాంగయోగాన్ని క్రమంగా సాధించి చిత్తవృత్తులు నడచి సమాధి స్థిరులమైనప్పుడు నీ మనస్సుకు అనంత శక్తి కలుగుతుంది అప్పుడు నీవు చేయలేని కార్యమే ఉండదు నేను ఇంతవరకు తన చేత చిక్కించుకుని ఆడించే ప్రకృతి నీ స్వాధీనమవుతుంది అంటే అదేనా స్వామి కాదు నాయన అది మోక్షానికి మొదటి మెట్టు ఆ అనంత శక్తి ప్రలోభానికి మోసపోక సుస్థిర చిత్తుడవై ధ్యానిస్తే స్వయం ప్రకాశము సత్తికానందమయము శాస్త్ర సమూనైన స్వస్వరూపానుభవం కేవల జ్ఞాన జ్ఞానరూపంగా నీవనుభవిస్తావు సత్వమతి అయితే అది అప్పుడు ఒకటి అది రాజయోగ శాస్త్రం చేసి అఖండ బ్రహ్మానందానుభవం పొందు クルデーゴマヘスラハクルスカ